అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం రంగాయపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో సురేంద్ర గారు అలానే వారి సతీమణి యమునా గారు వీరిద్దరూ కూడా ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తూ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ వివిధ మోడల్స్ని వారు ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు వారు ప్రజెంట్ ఇంప్లిమెంట్ చేసి ఉన్న ఏ గ్రేడ్ మోడల్ గురించి వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే సురేంద్ర గారు.
నమస్కారం సార్.
నమస్తే యమునా గారు.
నమస్కారం అండి.
అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
5 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్.
అంటే అంతకు ముందులా వ్యవసాయం చేసేవారా?
అంతకుముందు వ్యవసాయం చేసేవాళ్ళమి, కెమికల్ చేస్తూ ఉండేవాళ్ళం.
కెమికల్. అంటే అప్పుడు మారడానికి కారణం ఏంటి? అంటే ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మీకు ఎవరన్నా చెప్పారా, లేదంటే మీకే మీరు ఆలోచించుకుని మందులు తగ్గించుకుంటూ అట్లా మొదలు పెట్టారా? ఎలా మారారు?
ఫస్ట్ వచ్చేసి ఒక 10 సెంట్లలో కొంచెం కొంచెం గార్డెన్ లాగా వేసుకున్నాము. ఫస్ట్ ఏంటంటే మన హెల్త్ పరంగా మన ఇంట్లోకైనా వాడుకోవచ్చు అనే ఆలోచనలో స్టార్ట్ చేసాము. అసలు 10 సెంట్లలోనే అంటే చిన్న గార్డెన్ ఒక 10 రకాలు వేసుకుంటా స్టార్ట్ చేసాం.
10 సెంట్లలో అంటే కూరగాయలు ఆకుకూరలు వేసారా?
కూరగాయలు ఫస్ట్, కూరగాయలు ఎస్
వేసి అంటే మీరు అంటే దాన్ని అబ్జర్వ్ చేయడం మొదలు పెట్టారు.
అబ్జర్వ్ చేయడం ఫస్ట్ మొదలు పెట్టాము.
అప్పుడు మీకు ఎలా అనిపించింది అంటే స్టార్ట్ చేసినప్పుడు?
స్టార్టింగ్లో ఏంటంటే కొంచెమే కాబట్టి బాగానే ఉండింది.
ఇప్పుడు ప్రస్తుతం అంటే ఎంత భూమిలో చేస్తున్నారు?
ఇప్పుడు వచ్చేసి ఏ గ్రేడ్ మోడల్ వచ్చేసి 1 ఎకరా పొలంలో చేస్తున్నాము.
ఇప్పుడు ఏ గ్రేడ్ మోడల్ ఉంది కదా. అంటే ఏ గ్రేడ్ మోడల్ని ఎంచుకోవడానికి అంటే రీజన్ ఏంటి? అంటే ఈ మోడల్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి?
ఏ గ్రేడ్ మోడల్లో తక్కువ స్థలంలో అన్ని రకాల పంటలు వేయటం వలన ఒక పంట నష్టపోయినా ఇంకో రెండో పంట వచ్చేసి మనల్ని ఆదాయంగా కవర్ చేస్తుంది అన్నమాట.
ఈ ఏ గ్రేడ్ మోడల్ వేసుకోవడం వల్ల రైతుకి అంటే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి?
ఈ ఏ గ్రేడ్ మోడల్ వచ్చేసి తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు వేయటానికి ముందు ముఖ్య ఉద్దేశం సార్. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఒక 15 రోజుల నుంచి నెల రోజుల లోపు ఆకుకూరలు అవి ఫస్ట్ ఒక ఆదాయంగా మనకు వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే, 15 రోజులకి ఆదాయం స్టార్ట్ అయింది.
15 రోజులు స్టార్ట్ అవుతుంది.
ఓకే,
2 నెలలకు వచ్చేసరికి మళ్ళీ చిక్కుడు బెండ అని కూరగాయలు వస్తున్నాయి.
కూరగాయ రకాలు.
ఇంకా 3 నెలల లోపు మనం ఇట్లా వేరుశనగ వేసాం కదా, ఈ వేరుశనగ ఏమైందంటే ఫస్ట్ హార్వెస్టింగ్కి 3 months కల్లా వచ్చేస్తుంది.
ఓకే.
మేమేం చేసామంటే వేరుశనగలోనే హార్టికల్చర్ మోడల్ అని కొత్తగా అదనంగా వేసాము.
మీరు అదనంగా వేశారు. ఓకే. యమునా గారు, అంటే ఈ ఏ గ్రేడ్ వేసే ముందు సాయిల్ని ఏ విధంగా ప్రిపేర్ చేశారు?
ఈ ఏ గ్రేడ్ వేసే ముందు పిఎండిఎస్ నవధాన్యాలు అని 30 రకాలు చల్లామండి. 30 రకాలు 40 రోజుల తర్వాత పశువుల మేతగా అమ్ముకున్నాము. ఒక ఎకరా వచ్చేసి 15,000కి అమ్మాము.
ఓకే.
పశువుల మేతగా అమ్మినప్పుడు వాళ్ళు దాని నుంచి కొంత ఇన్కమ్ వస్తుంది.
దాని నుంచి కొంత ఇన్కమ్ వచ్చింది.
ఆ పశువుల మేతగా వాడుకోవడం అయిపోయాక భూమిలో కలిగి దున్నుకున్నాం.
మిగతా అదే కట్ చేసిందిగా మిగతా అదంతా.
కట్ చేసింది కాదండి, అవి పొట్టేలు తీసుకొచ్చి ఇక్కడికే చేలోకి తోలి మేపుకున్నారు.
పశువుల మీద అంటే మీరు కట్ చేసి ఇవ్వలేదు.
కట్ చేసి ఇవ్వలేదు, వాళ్ళే అవి పొట్టేలుని ఇక్కడికి తీసుకొచ్చి పొలంలోనే మేపేసుకున్నారు.
ఆహా, పొట్టేల్ని. ఓకే
అవి ఆకుల వరకే తింటాయి కదా, మిగిలినవన్నీ ఉంటాయి. అట్లనే అది మొత్తం కలిగి దున్నుకున్నాం మేము.
ఓకే ఓకే. మళ్ళీ వాటి నుంచి గొర్రె మేకల నుంచి వచ్చిన ఎరువు కూడా దీనిలోనే ఇదే నేలలో పడిపోతుంది.
ఉంటది, పడిపోతుంది.
ఓకే.
అప్పుడు భూమి ఇంకా ఎక్కువ సారవంతం అవుతుందండి.
నెక్స్ట్ ఏం చేశారు ఏ గ్రేడ్ వేసే ముందు?
ఇట్లా పిఎండిఎస్ కలిగి దున్నుకున్నాక మళ్ళీ ఘనజీవామృతం తెచ్చుకొని అది కూడా భూమిలో వేసి సారవంతం చేసుకొని తర్వాత 15 రోజులు ఆగాక క్రాప్ వేయడం స్టార్ట్ చేసాం.
దీనిలో అంటే ఈ మీరు వేసుకున్న ఏ గ్రేడ్ మోడల్లో ప్రధాన పంట ఏది వేసుకున్నారు? మొత్తం మీద అంటే ఎన్ని రకాలు ఉన్నాయి దీనిలో ఇంక్లూడ్ అయ్యి?
మేము హార్టికల్చర్లో వేరుశనగ వేసామండి. హార్టికల్చర్ క్రాప్స్ వచ్చి 5 క్రాప్స్ వేసాము.
వాటి ఏజ్ ఎంత?
ఇప్పుడు 2 months అండి.
అదే చిన్న మొక్కల్లాగానే ఉన్నాయి.
చిన్న మొక్కలే అండి, వాటి ఏజ్ వచ్చేసి 2 months.
అంటే అది మీకు అవి వచ్చే వరకు ఈ ఏ గ్రేడ్ మోడల్ కానీ ఇంకో మోడల్ కానీ వేసుకుంటాం ద్వారా ఆదాయం తీసుకుంటారు.
అవునండి.
హార్టికల్చర్ ఏమేమి వేశారు దానిలో?
బొప్పాయ, మునగ, నిమ్మ, జామ, అరటి, ఈ 5 రకాలు వేసామండి.
ఇవి ఎట్లా వేశారంటే ఈ వరుసల్లో ఒక్కొక్క వరుస ఒక్కొక్కటి వేసారా లేదంటే
ఒక్కొక్క లైన్కి ఒకటి 10:1 అనమాట. అంటే 10 అడుగులకి ఒక మొక్క. అది
అంటే సో కాబట్టి
ఇటు చూసినా 10 అడుగులు, అటు చూసినా 10 అడుగులు.
అటు చూసిన
ఓకే. ఇక మరి ఏ గ్రేడ్ మోడల్లో వేసినవి ఏంటి?
ఇంకా ఆకుకూరలు వేసామండి. గోంగూర, తోటకూర, ఎర్ర తోటకూర అవి వేసాము.
ఇవన్నీ అంటే వరుసల మాదిరిగానే ఉంటాయి. ఓన్లీ అంటే ఒక కొద్దిగా వెడల్పుగా కనిపించేది మటుకు మీ మెయిన్ క్రాపే.
అవునండి, వేరుశనగ మాత్రమే ఇలా వెడల్పుగా కనిపిస్తుంది.
అంటే ఎంత వెడల్పు తీసుకుంటారు? అంటే ఇప్పుడు వేరుశనగ అదే మీకు బెడ్ మాదిరిగా ఉంది కదా,
8 అడుగులు అండి. ఇటు అటు ఇంకా కొంచెం గ్యాప్ కోసం 8 అడుగుల్లో వేరుశనగ వేసుకున్నాము. అటు ఇటు చుట్టూ అల్లుకునేవి క్రీపర్స్ పెట్టాము.
చుట్టూరా బౌండరీలో.
బీర, సొర ఇవన్నీ పెట్టాం. మొత్తం 30 రకాల వెరైటీస్ వేసాము.
మొత్తం మీద ఒక ఇంకా ఏమున్నాయి దీనిలో? ఆకుకూరలు చెప్పారు మీరు. హార్టికల్చర్ క్రాప్ అనేది మీరు నెక్స్ట్ అంటే ఫ్యూచర్ కోసం వేసుకున్నది అది.
అవునండి. చిక్కుడు, బెండ, బంతి, గోచిక్కుడు వేసామండి.
చిక్కుడు అంటే ఏ చిక్కుడు వేశారు?
గోచిక్కుడు, బెండ, బంతి ఇవన్నీ కూడా వేసుకున్నాము.
సురేంద్ర గారు, ఈ ఏ గ్రేడ్ మోడల్లో ప్రధానమైనది మీరు చెప్తున్న దాన్ని బట్టి వేరుశనగ.
అవును,
ఈ వేరుశనగ అంటే ఎంత విత్తనం వేశారు?
ఈ వేరుశనగ విత్తనం వచ్చేసి ఈ ఎకరం పొలంలో 90 నుంచి 100 కిలోల లోపు పట్టినాయి సార్ మాకు.
అంటే జనరల్గా అంటే ఇప్పుడు మోనోక్రాప్ లాగా మిగతా వాళ్ళు వేసేది వాళ్ళు ఎంత వేస్తుంటారు?
వాళ్ళు వచ్చేసి 220 కేజీల నుంచి 230 దాకా పెడతారు ఎకరాకి.
ఆహా, మీకంటే ఇంకా రెట్టింపు పైనే.
ఎక్కువ ఎక్కువ వేస్తారు వాళ్ళు.
దీనివల్ల అంటే బెనిఫిట్ ఏంటంటే మీరు తగ్గించారు కదా, మరి దిగుబడి ఏమైనా తగ్గే అవకాశం ఉంటుందా? దిగుబడి బాగానే వస్తుందా?
దిగుబడి బాగానే వస్తుంది సార్.
అంటే కొంత ఆదాయం మీరు ఇంత కూరగాయలు ఇవన్నీ వేశారు కదా, వాటిని కూడా అంటే మీరు మార్కెటింగ్ చేసుకుని అమ్ముకుంటున్నారా, కేవలం ఇంట్లోకేనా?
మార్కెటింగ్ చేసి పంపిస్తాం సార్. మామూలుగా ఏంటంటే ఒంగోలులో రిలయన్స్ మార్ట్ కానీ, మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర మండే మార్కెటింగ్కి మన దగ్గర పండిని పంపిస్తూ ఉంటాం.
ఓకే ఓకే, ఇది సేంద్రియ సంతలాగా ఏర్పాటు చేస్తున్నారు
మా ప్రతి ప్రతి సోమవారం వచ్చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర మన ప్రకృతి వ్యవసాయంతో పండిన కూరగాయలు అక్కడ మార్కెట్ పెడతారు సార్.
విధానంలో.
అక్కడ ఏమైందంటే మన దగ్గర పనికొచ్చేయి ప్రతి సోమవారం ఎన్ని ఇచ్చినా కూడా వాళ్ళు ఆటో వచ్చిద్ది, కొత్తపట్నం వచ్చి తీసుకెళ్తారు.
కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అక్కడ అమ్మేస్తుంటారు. ఓకే, ఈ ఏ గ్రేడ్ మోడల్ వేసి అంటే ఎంతకాలం అయింది, దీని ఏజ్ ఎంత?
ఇది వచ్చేసేసి ఈ వేరుశనగ వచ్చేసి 50 రోజులు అయింది సార్.
ఆహా,
పళ్ళ మొక్కలు వచ్చేసి 2 నెలలు అవుతుంది వేసి.
అంటే దీనిలో వేసిన అంతర పంటలు కూడా అప్పుడే 50 డేసే.
అప్పుడే వేసేసాను ఫస్ట్ 50 డేస్,
ఓన్లీ హార్టికల్చర్ మీరు వేసిన 5 వెరైటీసే 2 months, మిగతా అన్ని ఇక అన్ని 50 డేస్ బ్యాక్ ఒకేసారి వేసినాయి.
2 months. మిగిలినవి వచ్చేసి 50 డేస్ ఒకేసారి ఒక రోజు అటు ఇటుగా కొంచెం, అంటే అన్నీ ఒకే రోజు వేయలేం కాబట్టి ఒకరోజు ఒక ఎర్ర తోటకూర అట్లా అట్లా మొత్తం ఫిలప్ చేస్తాం.
అదే అదే. ఆకుకూరలో ఏ వెరైటీస్ ఉన్నాయి?
ఆకుకూరలు వచ్చేసి ఎర్ర తోటకూర ఉంది, తోటకూర ఉంది, గోంగూర ఉంది. ప్రస్తుతానికి ఆ 3 పెట్టుకున్నాను.
మరి కూరగాయ వెరైటీలోకి వచ్చేటప్పటికి ఏమున్నాయి?
కూరగాయలు వచ్చేసి బెండకాయలు, చిక్కుడుకాయలు, టమోటా, ఉల్లి అట్లా అన్ని రకాలు.
కాకర, బీర, సొర అవి కూడా ఉన్నాయి. గుమ్మడి అవి కూడా ఉన్నాయి.
తీగ జాతి కూడా అంటే బౌండరీలో వేసాను మీరు ఇంతకుముందు చెప్పారు.
తీగజాతి వచ్చేసి చుట్టూరు పెట్టాం సార్. చుట్టూరు వచ్చేసి తీగజాతి అట్లా అల్లిస్తూ ఉంటాము.
ఓకే.
సొర, బీర, కాకర అన్నీ ఉన్నాయి. కీరా ఉంది.
మరి అంటే ఈ ఏ గ్రేడ్ మోడల్ వేసినాక స్టార్టింగ్లో అయితే అంటే ఈ పంట వేసే ముందు PMDS వేశారు, తర్వాత వేసే ముందు ఘనజీవామృతం చల్లామన్నారు.
ఓకే.
పంట మీరు వేసినాక ఈ పంట కాలంలో పంట ఎదుగుదలకు కానీ ఈల్డ్ దిగుబడి పెరగడానికి ఎటువంటి సేంద్రియ ఎరువులు మీరు అందిస్తున్నారు?
ఈ దిగుబడి పెరగడానికి వచ్చేసి ఫస్ట్ ఏమైందంటే 10 డేస్ 10 డేస్కి జీవామృతం స్ప్రే చేస్తాము.
తర్వాత వచ్చేసి ఒక 20 రోజులకి వచ్చేసి దశపరిని స్ప్రే చేస్తాం అనమాట. మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత ఫిష్ ఎమినో యాసిడ్ అయితే మనకి వేరుశనగకి బాగా గ్రోతింగ్కి బాగా పనిచేస్తుంది.
ఓకే. మరి ఈ పంట పైన ఆశించే పురుగు కానీ తెగుళ్ళను కానీ ఏ విధంగా నివారిస్తున్నారు?
పురుగులు వచ్చేసి స్టార్టింగ్ స్టేజ్లో ఏమైందంటే సన్న పురుగులు ఉంటాయి, పచ్చ పురుగులు వేరుశనగ మీద.
ఏది వేరుశనగ పైన?
అదంతా ఒక 15 రోజులు అట్లా పైరయంగానే వచ్చేస్తుంది అనమాట. సన్న పచ్చ పురుగుకు వచ్చేసి నీమాస్త్రం స్ప్రే చేస్తాం. ఇంకా మనం ఇంకా రోజులు గడిసే కొంది ఆ పురుగులు అనేవి పెద్దవి తయారవుతాయి. అప్పుడు ఏం చేస్తామంటే అగ్నాస్త్రం మనం తయారు చేసుకుంటాం అనమాట. అది ఎట్లా చేసుకుంటామంటే వేపాకు, ఆవు మూత్రం, చిన్నుల్లిపాయలు, మిరపకాయలు, పొగాకు, ఈ మొత్తం ఒక దబరా తీసుకొని మనం ఇంటి దగ్గరే మొత్తం కాసి 3 పొంగులు వచ్చిన దాకా ఉంచుతాము. ఉంచిన తర్వాత దాన్ని ఒక 2-3 డేస్ ఆగిన తర్వాత మనం పొలం దగ్గరికి వచ్చి స్ప్రే చేసుకుంటాం.
అంటే అదే ఆ ఉధృతిని మీరు అంటే పంటను చూసుకుంటున్నారా లేదంటే ఆ ట్రాప్స్ ద్వారా తెలుస్తుందా మీకు? ఇంతకు ముందు చెప్పారు కదా స్టిక్కీ ప్యాడ్స్ ట్రాప్స్ పెట్టారు కదా.
పలు పంటలు అప్పుడు ఆకుకూరలు ఉన్నాయి కదండి, వీటికి వేరుశనగకి వచ్చే పెస్ట్ ముందుగానే ఆకుకూరలకు వస్తాయి.
ఆకుకూర. ఓకే, దాన్ని బట్టి మీకు
ఆకుకూరలు ఉండడం వల్ల ఈ వేరుశనగకి వచ్చే పెస్ట్ తగ్గుతుంది. దానికి వస్తేనే మనకు అర్థమవుతుంది.
ఓకే.
అది ఎట్లా వచ్చింది అనేది ఫస్ట్ ఆ మొక్కను చూస్తే ఆకుకూరలు ఏంటంటే పలుచుగాను వాటికి తినడానికి బాగుంటాయి అనమాట. ఈ పురుగులు ఎక్కువ దాని దగ్గరికి వెళ్ళిపోద్ది.
ఫస్ట్.
ఇది ముదురు ఆకు ఉండే కొంది దీని మీద కంటే ఇంక ఇష్టపడదు అనమాట.
ఆహా.
ఏ కాడికి పలుచగా ఉన్న ఆకుల్ని పురుగులు బాగా తింటాయి.
ఓకే. సురేంద్ర గారు, అంటే మీరు మనం ఏ గ్రేడ్ మోడల్ వేసుకున్నాక 15 నుంచి 20 డేస్కి ఆకుకూరలు హార్వెస్ట్ స్టార్ట్ అయిద్ది అని అన్నారు కదా, మరి అంటే ఇంకా ఆకుకూరలు కనిపిస్తుంది 50 డేస్ అయినా, అంటే ఇవి కట్ చేశారా లేదంటే అసలు కట్ చేయలేదా?
ఇవి వచ్చేసి కట్ చేయలేదు సార్. మామూలుగా ఆకుకూరలు ఒక 1 మంత్ లోపు ఫస్ట్ హార్వెస్టింగ్కి వస్తాయి. అయితే ఇవేంటంటే మేము కావాలని దీంట్లో ఉన్న పురుగు వచ్చేసి దానికి ఫస్ట్ ఆశిస్తుందని మేము అట్లాగే ఉంచుకున్నాము. అదొక రకమైన ఇంకా విత్తనాలకు కూడా ఉపయోగపడతాయి అని మెయిన్ ఈ ఆకుకూరలు అంతనే ఉంచడం జరిగింది.
అట్లా అలా ఉంచేశారు.
విత్తనాలకు మెయిన్ అంటే మళ్ళీ సీడ్స్ మళ్ళీ బయటకు వెళ్ళి మళ్ళీ షాప్కి వెళ్ళి కొనాలన్నా కొంచెం ఈ ఎర్ర తోటకూర, ఈ ఆకుకూర విత్తనాలు ఎక్కువ రేటుగా ఉన్నాయి. అదే మన పొలంలో తయారు చేసుకున్న విత్తనాలు అయితే ఖచ్చితంగా మళ్ళీ మనం వేసినప్పుడు మొలకలు అవి రావటానికి బాగుంటుందని తీసుకున్నాం, ఉంచామన్నమాట.
మరి అంటే ఏ గ్రేడ్ మోడల్ వేయడానికి మీకు అంటే ఎంతమంది పనిచేయాల్సి వచ్చింది అంటే పంట వేసేటప్పుడు కానీ హార్వెస్ట్ టైంలో?
పంట వేసేటప్పుడు ఏమైందంటే ఫస్ట్ వచ్చేసి ఈ వేరుశనగ వరకు మనం ట్రాక్టర్ తోటి బాక్సులో పోసి ఎదబెట్టాము. ఈ ఆకుకూరలు అవి ఏంటంటే మనం ముగ్గురు నలుగురిని పిలుచుకున్నాం అనమాట. మొత్తం మోడల్ నీట్గా వేయాలంటే ఒక నలుగురు పట్టారు సార్, మనుషులు నలుగురు పట్టారు.
అంటే మీ భార్యాభర్తలు కాకుండా ఇంకొక నలుగురు.
మా ఇద్దరం కాకుండానే మేము వచ్చేసి ఇక్కడే నిరంతరం చేస్తానే ఉంటాము. ఉదయం వచ్చామంటే సాయం దాకా ఇక్కడే పొలంలోనే ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాము.
మరి ఏ గ్రేడ్ పూర్తయ్యేలోపు మళ్ళా కూలీలతో అవసరం వస్తుందా కలుపు తీయడానికి కానీ, లేదంటే హార్వెస్ట్ టైంలో మీ ఇద్దరితోనే సరిపోద్దా?
మేము కాక ఒక నలుగురు వచ్చారు. కలుపు వచ్చేసేసి మామూలుగా ఆకుకూరలు, కూరగాయలు వాటిల్లో అయితే మేము చూసుకుని తీసుకుంటాము. ఈ వేరుశనగ ఏంటంటే మొత్తం ఎకరా వేసాం కాబట్టి 40 రోజులు వచ్చేసరికి తర్వాత కలుపు తీయాలి. ఇది ఖచ్చితంగా 40 రోజుల తర్వాత 40 నుంచి 45 రోజుల మధ్యలో తీసేయాలి. మొన్న వచ్చి తీయించాను, ఒక 15 మంది కూలీలు పట్టారు.
ఎంతకాలం ఉంటుంది ఏ గ్రేడ్ మోడల్?
వేరుశనగ వచ్చేసి 90 రోజులు సార్. ఇది పంట వ్యవధి 3 నెలలు.
ఓకే
3 నెలలు అయిపోతే మళ్ళీ మనుషులను పెట్టి పీకిచ్చేస్తాం అన్నమాట.
ఓకే. సుమారుగా అంటే 3 నెలలు మొత్తం ఏ గ్రేడ్ మోడల్ క్లియర్ చేసేస్తారు.
3 నెలల్లో పీకేస్తాం ఏ గ్రేడ్ వరకు.
కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మొత్తం.
ఆకుకూరలు వచ్చేసి నెలకు వచ్చేస్తాయి, కూరగాయలు వచ్చేసి రెండో నెల నుంచి స్టార్ట్ అవుతాయి. అప్పుడు కూరగాయలు అట్లాగే ఉంచుతాము,
కొంతకాలం కొద్దిగా.
6 మంత్స్ దాకా వస్తాయి. ఇప్పుడు బెండకాయలు వేసాము 6 మంత్స్, చిక్కుడుకాయలు 6 మంత్స్ కాస్తాయి అనమాట. ఈ వేరుశనగ తీసినా కూడా కూరగాయలు మటుకు అట్లాగే ఉంచుతాము.
ఓకే, ఓన్లీ ఆకుకూరలు మళ్ళీ వేస్తారా?
ఆకుకూరలు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఎర్ర తోటకూర వేసాం కదా, నెక్స్ట్ తీసేసిన తర్వాత ఆ ఎర్ర తోటకూర ప్లేస్లో గోంగూర వస్తుంది, గోంగూర ప్లేస్లో తోటకూర వస్తుంది.
మారుస్తారు. ఆహా,
అక్కడ వేసిన పంట మళ్ళీ వెయ్యం, మారిపోతూ ఉంటుంది.
అదే అదే మారుస్తారు.
ఇది మటుకు 90 రోజులకి మనం వేరుశనగ తీసేస్తాము, హార్వెస్టింగ్ చేసేసి జనం వచ్చి పీకేస్తారనమాట.
సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ ఇక్కడికే వేరే వెరైటీ వేస్తారా?
వేరే వెరైటీ వేద్దామని అసలు ఈ మోడలు మనం గ్యాప్ కూడా 10 అడుగులు పెట్టుకుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి వేరుశనగ వేసాం. నెక్స్ట్
కూరగాయలు అలానే ఉంటాయి. నెక్స్ట్ ఏది వేయాలనేది మీరు అప్పుడు డిసైడ్ అవుతారు.
వచ్చేసి ఇంక మేము ముందే ప్లాన్ చేసుకుంటాం, గోంగూర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర బాగా రేటుగా ఉంది.
ఓకే.
ఒక 2 బస్తాలు అనుకోండి 100 కేజీలు. ఈ వేరుశనగ వేసిన ప్లేస్ మొత్తానికి మనకి ఆ 100 కేజీలు గోంగూర సరిపోతాయి, గోంగూర విత్తనాలు సరిపోతాయి.
ఓకే.
ఇప్పుడు ఎకరా కూడా వచ్చేసి 50-60 వేలు దాకా ఉంది గోంగూర.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి అసలు పూర్తిగా ఏ గ్రేడ్ మోడల్ క్లియర్ అవ్వడానికి 6 మంత్స్ పట్టేలాగా చెప్తున్నారు. అంటే కూరగాయలు పూర్తయ్యే వరకు మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తారు.
ఇది కంటిన్యూషన్ వచ్చేసిద్ది కదా సార్.
అదే అదే
ఇప్పుడు ఏమైందంటే ఈ క్రాపు 90 రోజులు ఇది, అంతేగాని ఇప్పుడు ఆకుకూరలు వచ్చేసరికి 1 మంత్కి తీసేస్తుంటాము.
అదే
ఇవేందంటే సీడ్స్ కానీ ఉంచుకున్నాం మనం, కూరగాయలు 6 నెలలకు వస్తాయి అనమాట.
కూరగాయలు మీరు.
ఈ క్లేపర్స్ వచ్చేసి 3వ నెల నుంచి స్టార్ట్ అవుతాయి, రౌండ్గా ఉన్నాయి కదా అన్నీ, అవి 3వ నెల నుంచి స్టార్ట్ అయ్యి వాటి పనికి వాటి జరుగుతూ ఉంటుంది.
ఓకే. దీనికి అంటే ఎంత ఖర్చు అవుతుంది? అంటే స్టార్టింగ్లో మీరు వేసేటప్పుడు కానీ పంట పూర్తయ్యేలోపు ఏ గ్రేడ్ మోడల్ వేసుకోవాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది?
గ్రౌండ్ నెట్ వేయాలంటే కనీసం దీనికి వచ్చేసి 100 కేజీస్ వేస్తాం సార్. కిలో వచ్చేసి 120 రూపాయలు. ఆ సీడ్స్ వరకు 12,000 అయినాయి.
ఇంకా మిగతా ఖర్చులు అవి కూడా కలుపుకుంటే
మిగతా ఖర్చులు అంటే మనం ఫస్ట్ పొలం రెడీ చేసుకోవాలి కదా. ఈ తేలికపాటి దుక్కులను మామూలుగా పలచంగా అంటే అంత మరీ లోతు దాకా మనం తోలం అనమాట.
చేసాం.
చిన్న చిన్న జీరో టిల్లేజ్ లాగా చిన్న చిన్న వస్తువులు పెట్టుకొని మనం పై పైనే చేసుకుంటూ వస్తాము. దానికి వచ్చేసి ఒక 3,000 ఖర్చు అయిందనమాట.
15,000 అయింది అక్కడికి.
15,000 అంతవరకు అయింది.
ఆకుకూరలు మిగతా కూరగాయ విత్తనాలు అవన్నీ కలిపినా కానీ.
ఆకుకూరలు కూరగాయ విత్తనాలు వచ్చేసి అవి మొత్తం ఒక 1,500 అయినాయి సార్. మొత్తం మీద అన్ని రకాలు తెచ్చాం కాబట్టి ఒక 1,500 అయినాయి.
ఓకే. తర్వాత మీరు అంటే కలుపు తీయించామన్నారు కదా, పంట వేసే ముందు నలుగురు కూలీలు ఉన్నారు.
అవును, కూలీ ఫస్ట్ నలుగురు పట్టారు. కలుపుకొచ్చేసి మొన్న 15 మంది పట్టారు. అవి వచ్చేసి వాళ్ళకి ఒక్కొక్క మనిషి 300, 4,500 అయింది కలుపు వరకు.
21,000 దాకా వస్తున్నట్టు
21,000 వస్తుంది. కషాయాలు ఇవి ఏంటంటే మనం సొంతంగా తయారు చేసుకుంటాం కాబట్టి ఖర్చు తక్కువ.
ప్రిపేర్ చేసుకున్నారు. హార్వెస్ట్ టైంలో మళ్ళీ మనుషులతో అవసరం పడుతుంది.
ఖచ్చితంగా పట్టిస్తారు. ఎందుకంటే 90 డేస్ తర్వాత వేరుశనగ వరకు, వేరుశనగ తర్వాత వేరుశనగ 90 డేస్ తర్వాత మనం తీసేయాలి.
వేరుశనగ వరకే ఆ ఖర్చు ఎంత అవుతుంది అంటే ఇప్పుడు వరకు సుమారుగా 21,000 అన్నారు కదా.
అది వచ్చేసి 21,000 అయింది కదా సార్. వేరుశనగ మండ పీకినందుకు మళ్ళీ దాన్ని కొవ్వేస్తారు. అంటే మనం ట్రాక్టర్ మిషన్ బిగించి దాంట్లో పోస్తాం అనమాట. అప్పుడు ఏమైందంటే ఎకరాకు వచ్చేసి 6,000 తీసుకుంటారు పీకి కొవ్వేసినందుకు. మళ్ళీ ఆ మిషనరీ ఖర్చు వచ్చేసి ఒక 4,000 ఉంటుంది, అంటే 10,000 ఖర్చు ఉంటుంది అది.
దాదాపు ఒక 30,000 చిల్లర అవుతుంది.
అవును, 30-32 వేలు దాకా అవుతుంది.
దీని మీద అంటే దిగుబడి ఎలా వస్తుంది అంటే మీరు వేసిన విత్తనాన్ని బట్టి ఎంత దిగుబడి రావడానికి అవకాశం ఉంది?
దిగుబడి అంటే మనకు వచ్చేసి 30 నుంచి 35 బస్తాల లోపు వస్తాయి అని అనుకుంటున్నాను సార్ ఖచ్చితంగా.
వేరుశనగ
ఎందుకంటే మనం ఇట్లా చూసాం కదా, ఇట్లా ఊరికి అట్లా తవ్వి చూసినా కూడా ఇట్లా శాంపిల్ కూడా ఇట్లా కాయలు కూడా ఇప్పుడే అన్ని 5-6 కాయలు ఉన్నాయి, అవి మొత్తం వచ్చేస్తాయి అన్నమాట.
శాంపిల్ తీసారు. ఓకే,
ఇప్పుడే అంటే డేస్ తక్కువ కాబట్టి అట్లా ఉన్నాయి, ఇంకా 40 డేస్ ఉండాలి కాబట్టి తర్వాత అంతా ఇట్లా నీట్గా కాయలు వచ్చేస్తాయి అన్నమాట.
అదే ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు. మీ అంటే ఎస్టిమేషన్ ప్రకారం ఈ ఖర్చులు పోను 6 months సరే ఒక 6 నెలలు అంటే ఎంత ఆదాయం రావడానికి అవకాశం ఉంది ఈ పంటలన్నిటి ద్వారా?
అన్ని పంటల ద్వారా అంటే ఫస్ట్ వచ్చేసి వేరుశనగ కంప్లీట్ అయిపోయింది సార్. దీంట్లో వచ్చేసి ఎంత సింపుల్గా వేసుకున్నా కూడా 30 బస్తాలు అవుతాయి. ఇవాళ మార్కెట్ ప్రకారం 3,000 ఉంది రేటు. 3,000 ఉన్నా కూడా మన natural farming ద్వారా పండించే పంటలు ఇంకా 200-300 మార్కెట్లో మనం ఎక్కువ అమ్ముకోవచ్చు కాయలు. ఇప్పుడు బయట మార్కెట్ 3,000 ఉంటే దీంట్లో 3,300 అయినా ఈ కాయలు కెమికల్ లేని కాబట్టి తీసుకెళ్తారు. ఒక 1 లక్ష రూపాయల దాకా సుమారుగా వేరుశనగలోనే ఈ దీంట్లోనే వస్తాయి అన్నమాట.
ఖర్చులు పోను
ఖర్చులు పోను అయితే ఒక 60 నుంచి 70,000 లోపట్ల వస్తాయి అన్నమాట. ఈ
6 నెలల్లో. మళ్ళీ ఈ ఇంకా అంతర పంటలు వేసారు కదా, అది కూడా వాటన్నిటి మీద
అంతర పంటలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటి మీదకి వచ్చేసేలేకే
కూరగాయలు,
ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి కూరగాయలు అన్నీ ఉన్నాయి కాబట్టి కనీసం ఒక 15,000 అట్లా రావడానికి అవకాశం ఉంది మనకి.
మన తీగజాతి కూరగాయలు. ఓకే. అంటే మేము 85,000 రూపాయలు 6 నెలల్లో రావడానికి అవకాశం
ఆ 6 నెలల్లో ఒక 85,000 నుంచి 1 లక్ష రూపాయలు మనం A గ్రేడ్ మోడల్ వల్ల సంపాదించుకోవటానికి మంచి అవకాశం ఉంది.
సంపాదించుకోవచ్చు. అదే మనం తీసి చెప్పుకుంది ఏంటంటే హార్టికల్చర్ క్రాప్స్ని మినహాయించి చెప్పుకున్నాం.
హార్టికల్చర్ అసలు మనం కలపలేదు, ఎందుకంటే అది 6 స్టార్టింగ్ వచ్చేసి దాంట్లో ఏదన్నా ఒక రూపాయి ఆదాయం రావాలన్నా, ఒక ఇప్పుడు బొప్పాయి ఉందనుకోండి, 8 నెలల నుంచి 9 నెలలు దాటిన తర్వాత కాయలు అనేవి స్టార్ట్ అవుతాయి.
అది మీది నెక్స్ట్. ఓకే.
తైవాన్ జామ వేసాం మనం, అక్కడ ఉంది తైవాన్ జామ, అది వచ్చేసి 6 నెలల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఆల్రెడీ చిన్న చిన్న బుడుపుల్లాగా పిందెలు వస్తున్నాయి. అవి అట్లాగే ఉంచితే చెట్టు అనేది ఎదగదని మేము ఎప్పటికప్పుడు తుంచేస్తున్నాం.
ఆహా.
6 మంత్స్ ఆ తర్వాతే ఆ జామ్ అనేది స్టార్ట్ అవుతుంది.
అంటే ఈ గ్రాఫ్టెడ్ వెరైటీసా ఇవన్నీ? కొద్దిగా ఎర్లీగానే మీకు
ఎర్లీగానే అన్నీ 6 మంత్స్ నుంచి 9 మంత్స్ లోపే స్టార్ట్ అవుతాయి అన్నమాట.
కాకపోతే మీరు అంటే అది గ్రో అవ్వాలి కాబట్టి.
గ్రో అవ్వాలి కాబట్టి మనం అంతా తీసుకొచ్చింది అనంతపురం నుంచి తెచ్చాము. చిన్న చిన్న మొక్కలు అవి కూడా తెచ్చాము. బాగానే మన శాండీ సాయిల్కి బాగానే సెట్ అయ్యి బాగానే అన్నీ బాగానే మొలిచినాయి.
ఆ హార్టికల్చర్ వెరైటీస్కి ఎంత ఖర్చు పెట్టారు అప్పుడు
హార్టికల్చర్ క్రాప్స్ వరకు వచ్చేసి మొత్తం నేను సార్ 5 రకాలు తెచ్చాను.
మీరు? అంటే ఎన్ని మొక్కలు తెచ్చారు?
ఒక్కొక్క రకం వచ్చేసి 70 మొక్కలు తెచ్చాను. 70 మొక్కలు తెచ్చాను, అన్ని రకాలు మొత్తం 350 మొక్కలు తెచ్చాను. 350 మొక్కలకి మొత్తం ట్రాన్స్పోర్టు అయితేమి ఏ అయితేమి 15,200 అట్లా అయినాయి.
యమునా గారు, అంటే మీరు మీ వారు ఇద్దరు కూడా ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో వర్క్ చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న మీకు అంటే ఎలా వచ్చింది అవకాశం? మీలో ఎవరు ముందు వచ్చారు?
ఫస్ట్ నేనే వచ్చానండి.
ఏ విధంగా?
ఫస్ట్ ఐసీఆర్పి వచ్చి అప్పుడు ఒక ఎకరం పొలం చేయండి, తర్వాత మిగిలిన పొలం చేద్దు కానీ అని చెప్పారు. అప్పుడు మేము ఎకరా పొలం తీసుకొని ఇట్లా చేస్తూ ఉన్నామండి. ఒక ఎకరా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. చేస్తున్నప్పుడు ఇలా ఐసీఆర్పిగా ఉంది, మీకు ఏమన్నా వచ్చే ఉద్దేశం ఉందా అని అడిగారు. ఫస్ట్ వద్దన్నాము, తర్వాత ఇంక తీసుకుంటామండి, బాగా చేస్తున్న వాళ్ళని తీసుకోమన్నారు అని చెప్పి అవకాశం ఇచ్చారండి. ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి ఐసీఆర్పిగా చేస్తున్నాను.
ఓకే. సురేంద్ర గారు, వారికి ఎప్పుడు అవకాశం వచ్చింది? అంటే ఎన్ని మంత్స్ నుంచి ఇప్పుడు వారు వర్క్ చేస్తారు?
ఆయన 7 నెలల నుంచి చేస్తున్నారండి. మెంటల్ ఇంటెన్స్గా డిగ్రీ మీద తీసుకున్నారు, క్వాలిఫికేషన్ బేస్డ్.
ఓకే, క్వాలిఫికేషన్ బట్టి.
ఇప్పుడు వాళ్ళకి పీజీ చేస్తున్నట్టు, agriculture పీజీ.
ఓకే అండి. అంటే మీరిద్దరు కలిసి కూడా అంటే ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ అంటే తోటి వారికి ఆదర్శంగా నిలుస్తూ అంటే ఇంకా ఇంకొక వేరే వాళ్ళని కూడా ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మీ ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Thanks sir.
Thanks.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.